దేశం విడిపోయిన తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచడమే లక్ష్యంగా, భారతదేశాన్ని పతనం చేయడమే లక్ష్యంగా ఈ రోజు దాకా వాళ్ళ అభివృద్ధిని పక్కన పెట్టి, వాళ్ళ ఆకలిని పక్కన పెట్టి ఉగ్రవాదుల్ని పెంచి పోషించారు. భారతదేశం మీద ఎన్ని ఉగ్రవాద దాడులు జరిపినా భారతదేశం మమ్మల్ని ఏమీ చేయలేదు అనే ఒక భ్రాంతిలో ఉన్నారు. పహల్గాంలో ఉగ్రవాదుల దాడి జరిగిన తర్వాత భారత ప్రభుత్వం స్పష్టంగా చెప్పడం జరిగింది, ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే వెతికి వెంటాడి మట్టిలో కలిపేస్తామని చెప్పి భారత ప్రధాని చెప్పడం జరిగింది. పహల్గాంలో ఏ ఉగ్రవాదులైతే మహిళలను మాత్రం వదిలేసి మగవాళ్ళను చంపి మహిళల సింధూరాన్ని తుడిచివేశారో ఆ మహిళల సింధూరం తుడిచివేసినటువంటి ఆ యొక్క ఉగ్రవాదులను ఈరోజు భారతదేశం, భారతీయ సైనికులు ప్రత్యేకించి భారత సైనికుల్లో కూడా మహిళలు ఆపరేషన్ సింధూర్ పేరుతో మహిళా కమాండోలు నాయకత్వం వహిస్తూ ఉగ్రవాద శిబిరాల మీద తొమ్మిది శిబిరాల మీద దాడి చేయడం, సమూలంగా వాటిని నిర్మూలించడం జరిగింది. ప్రత్యేకించి మహిళలు వాళ్ళు ఏ మహిళలను అయితే వదిలేసి మీరు పోయి మోడీకి చెప్పుకోండి అని చెప్పారో అదే మహిళలు వచ్చి ఈరోజు పాకిస్తాన్ తీవ్రవాదులకు బుద్ధి చెప్పడం జరిగింది. స్పష్టంగా చెప్తున్నాం, ప్రపంచానికి ఇది ఒక హెచ్చరిక. భారతదేశానికి ఉన్న హక్కు భారతం మీద దాడి చేస్తే తిరిగి ప్రతీకారం తెచ్చుకునే హక్కు ఉంది కాబట్టి ఒక్క పౌరుడికి కూడా దెబ్బ తగలకుండా కేవలం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే మన మహిళా సైనికులపై ధ్వంసం చేయడం జరిగింది. అదే పాకిస్తాన్ ఈరోజు కూడా బార్డర్లలో మన సైనికులతో కాల్పులు జరపకుండా పన్నెండు మంది భారతీయ పౌరులను కాశ్మీర్లో చంపేశారంటే వాళ్ళు ఎంత కిరాతకంగా ప్రవర్తిస్తున్నారో మనకు అర్థమవుతుంది. ఆ చనిపోయిన పౌరులకు మేము వందనాలు అర్పిస్తూ సంతాపం ప్రకటిస్తున్నాం. ప్రత్యేకించి మహిళా కమాండోలు చారిత్ర చరిత్రలో నిలబడే విధంగా ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసిన దానికి వీర జవాన్లకి మద్దతుగా ఈరోజు జాతీయ జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించాం.
ఎవరైతే మోడీకి పోయి చెప్పుకోమన్నారో ఆ వ్యాఖ్యని మోడీకే చెప్పుకున్నాం. ఒక్క మోడీ ఎన్నో దేశాలకి హెచ్చరికలాగా ఈరోజు చేశారు. మహిళా కమాండోలో వెళ్ళి మహిళల్ని మహిళల్ని ఒంటరి చేసి మోడీకి చెప్పుకోమన్నారు. అటువంటి మహిళలే ఈరోజు మోడీకి చెప్పినందువల్ల ఏం చూస్తున్నారో అందరూ చూస్తూనే ఉన్నారు. కాబట్టి మా దేశంలో ఉన్న ఏ ఒక్క హిందువుని, ఏ ఒక్క భారతీయ పౌరుణ్ణి కూడా మీరు ఏమి చేయలేరు, మమ్మల్ని తాకలేరని కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులకి సమూలంగా వాళ్ళని నాశనం చేసే వరకు ప్రతి ఒక్క మహిళ కూడా ప్రతి మా చివరి రక్తపు బొట్టు వరకు కూడా మేము మా దేశం కోసమే పనిచేస్తామని.